వంకాయ పప్పు పులుసు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి, లేదంటే ఈ వీడియో చూసి ఈ విధంగా తయారు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. పెద్దగా మసాలాలు, అల్లం వెల్లిపాయలు ఏమీ లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. తిన్న వెంటనే ఈజీగా అరుగుతుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది పెట్టదు, కడుపునైతే చక్కగా అరుగుతుంది. ఇలాగ తయారు చేసుకుని ఒకసారి ఖచ్చితంగా తిని చూడండి, కడుపుకైతే ప్రశాంతంగా హాయిగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా వంకాయలు ఎక్కువగా తింటే క్యాన్సర్ ఇంకా రాదంట. ఇప్పటి నుండి మీరు ఇంకా రెండు రోజులకు ఒక్కసారైనా వంకాయ కూర వండుకొని తినండి. దీంట్లోకి నూనె అయితే ఎక్కువగా వేయకూడదన్నమాట, తక్కువగానే వేసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక పోపు గింజలు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా వేసుకుందాము. నూనె ఎక్కువ వేసుకుంటే సూప్ అంతా బాగుండదు. వంకాయ సూప్ ఒకటే కాకుండా ఏ సూప్ చేసుకున్నా నూనె తక్కువగా వేసుకోవాలి, అప్పుడే మనకు సూప్ అయితే బాగుంటుందన్నమాట. పోపు గింజలు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కట్ట మెంతి కూరని సన్నగా కట్ చేసి వేసుకుందాము. మెంతికూర కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మెంతికూర వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన వంకాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఇక్కడ చూడండి, వంకాయ ముక్కలు అయితే కొంచెమే తీసుకుంటున్నా నేను, ఎందుకంటే వంకాయ పప్పు పులుసు కాబట్టి. మనం ఎప్పుడైనా వంకాయలు కట్ చేసేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పు, పసుపు వేసి కట్ చేసి పెట్టుకున్నామంటే వంకాయ ముక్కలు కలర్ మారకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, అర్ధ గంట పాటు నానబెట్టి తీసుకుంటున్న మైసూర్ పప్పు అయితే దీంట్లో కావాలంటే మనం పెసరపప్పుని ఇంకా వాడుకోవచ్చు, కాకపోతే నేను ఇక్కడ మైసూర్ పప్పుని తీసుకుంటున్నా. బాగా ఎర్రగా పండిన రెండు పెద్ద సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. బాగా పండిన టమాటాలు మాత్రమే వేసుకోండి, అప్పుడే సూప్ బాగుంటుంది. ఇప్పుడు తగినంత కారం వేసుకుందాము. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి కారం అయితే. చూడండి, ఇక్కడ ఒక్కొక్కటి వేస్తూ కలపకండి, అలాగే వదిలేయండి. మొత్తం వేసిన తర్వాత మాత్రమే కలపాలి. ఇప్పుడు మనము తగినంత పసుపుని ఇంకా తీసుకుందాము. పసుపు వేసిన తర్వాత ఇక్కడ నేను కొంచెం అలసంద గింజలను తీసుకుంటున్నా. మీ దగ్గర ఏమైనా గింజలుంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. ఏమైనా గింజలు అంటే చిక్కుడు గింజలు కానీ, అనప గింజలు కానీ, అలసంద గింజలు కానీ, కంది గింజలు కానీ వేసుకోవచ్చు, బాగుంటుంది. లేదంటే వదిలేయండి. తరువాత మనం తినేదాన్ని బట్టి టేస్ట్కు సరిపడా ఉప్పుని ఇంకా వేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపిన తర్వాత ఈ ముక్కలని ఏమాత్రం ఉడకనివ్వకుండా వెంటనే ఇంకా నీళ్ళైతే వేసుకోవాలన్నమాట. నీళ్ళు ఎన్నేసుకోవాలి అంటే మీరు సూపు ఎంత తయారు చేసుకోవాలనుకుంటున్నారో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత కొంచెమంత కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక్క రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత సూపు కొంచెం చిక్కబడి ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించాలి. అప్పుడే ముక్క లోపల ఉన్న సారమంతా సూపులోకి దిగి చాలా టేస్టీగా తయారవుతుంది వంకాయ పప్పు పులుసు. ఇలాగ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్లో మనము కొత్తిమీర వేసి బాగా కలిపి దించేసుకోవాలి.
సూపర్గా ఉంటుంది. కడుపుకైతే హాయిగా ఉంటుందన్నమాట. ఏ కష్టము లేకుండా తొందరగా అరుగుతుంది. కడుపులో మంట, గ్యాస్ ప్రాబ్లం ఎలాంటి ఇబ్బందులను కలిగించది. తొందరగా అరుగుతుంది, కడుపుకు హాయిగా ఉంటుంది. ఈ విధంగా తయారీసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ అన్నం పైన వేసుకున్న కారపొడి ఉసిరికాయతో చేసిన కారపొడి అన్నమాట. అది ఇంకా ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. ఫుల్ వీడియో ఉంది, షార్ట్ వీడియో ఉంది, కావాలంటే చూడండి. ఉసిరికాయ కారపొడి ఇంకా చాలా బాగుంటుంది. ఇలాగ సూపులోకైనా, లేదంటే పప్పు చారులోకైనా, లేదంటే టమాటా పప్పులోకైనా, ఇడ్లీ, దోశ, ఉప్మా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఉసిరికాయ కారపొడి ఈ విధంగా తయారు చేసుకోండి. మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంది, చూడండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చిందని అనుకుంటానా? వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.